ఇలా పూజ చేస్తే ప్రతి కోరిక వెంటనే నెరవేరుతుంది. దీపం సకల దేవతలకు సాక్షిభూతం అని చెబుతారు. దీపం వెలిగించే కొంది కింది భాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణుమూర్తి, ప్రమిదల్లో శివుడు, ఒత్తి వెలుగులో సరస్వతి, వెలిగే జ్యోతిలో లక్ష్మీదేవి కొలువై ఉంటారని ప్రతిదీ పూజలో భాగంగా దీపాన్ని పూజిస్తారు. దీపం లక్ష్మీదేవి స్వరూపం. నిత్య దీపారాధన ఏ విధంగా చేస్తే పూజ ఫలితం దక్కుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపారాధన ఉదయం మూడు గంటల నుండి ఆరు గంటల లోపు చేసే మీ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి నివసిస్తుంది. తద్వారా సర్వశుభములు, శాంతి కలుగుతాయి. సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మీదేవిని స్మరించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది కనుక దీపారాధనకు ఆవు నెయ్యిని ఉపయోగించడం చాలా మంచిది. అలాగే దీపారాధనకు నువ్వుల నూనెను ఉపయోగించిన అద్భుత ఫలితాలను పొందవచ్చు. ఆవు నెయ్యి, నువ్వుల నూనెలతో దీపారాధన చేస్తే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రం చెబుతుంది. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. వేప నూనెతో దీపారాధన చేయడం వలన మంచి ఆరోగ్యం లభిస్తుంది. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే వత్తులు వేయాలి. వెండి కుందులు, ఇత్తడి కుందులు దీపారాధనకు శ్రేష్టమైనవి. మట్టి కుందులు కూడా ఉపయోగించవచ్చు. స్టీలు కుందులను మాత్రం దీపారాధనకు ఉపయోగించకూడదు. కుందులను రోజూ శుభ్రంగా కడిగిన తర్వాతే మళ్లీ దీపారాధనకు ఉపయోగించాలి. అంతేగాని శుభ్రపరచకుండా ఒత్తులను మార్చుతూ దీపారాధన చేయకూడదు. దీపం కొందు కింద ఒక పళ్ళెం కాని తమలపాకు కాని పెట్టాలి. దీపం కుందు కింద ఆధారం లేకుండా పెట్టకూడదు. అదే రావి ఆకు మీద దీపం వెలిగిస్తే మీరు అనుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. అగ్గిపుల్లతో నేరుగా వత్తులను వెలిగించకూడదు. ముందుగా ఏకహారతితో కర్పూరం వెలిగించి దాని సాయంతో దీపారాధన చేయాలి. దీపం కుందికి పసుపు, కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు వేయాలి. చామంతి పూలతో దేవునికి పూజ చేస్తే మీరు జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ప్రశాంతంగా జీవిస్తారు. ప్రతి శుక్రవారం ఎర్రని గులాబీలతో లక్ష్మీదేవికి పూజ చేస్తే మీరు త్వరలోనే ధనవంతులు అవుతారని వారు శాస్త్రం చెబుతుంది. అదే గన్నేరు పూలతో పూజిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. దూదితో చేసిన వస్తువులు, వత్తులతో దీపారాధన చేసే అదృష్టం కలిసి వస్తుంది. మీ వివాహ జీవితం సాఫీగా సాగాలని, పిల్లలు వృద్ధులకు రావాలని ప్రార్థించేవారు ఒక కాటన్ ఎర్రని వస్త్రం తీసుకుని బత్తిలాగా తయారు చేసే దీపారాధన చేయాలి.
దీనివల్ల దంపతుల మధ్య అవగాహన పెరిగి వివాహ జీవితం ప్రేమానురాగాలతో కొనసాగుతుంది. అరటి నార వత్తులతో దీపారాధన చేస్తే ఆ ఇంట్లో మంచి సంతానం కలుగుతుంది. జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం వలన గణపతి అనుగ్రహంతో అధిక సంపద కలుగుతుంది. దీపం రెండు వత్తులతో వెలిగిస్తే కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. మూడు వత్తులతో దీపారాధన చేస్తే పుత్ర సుఖం కలుగుతుంది. అదే ఐదు ఉత్తరతో దీపం వెలిగిస్తే ధన ప్రాప్తి, ఆరోగ్యం కలుగుతాయి. విద్యాబుద్ధుల కోసం ఆరు వత్తుల దీపం శ్రేయస్కరం. ఏదైనా కోరిక వెంటనే నెరవేరాలంటే దేవుని ముందు దీపాన్ని వెలిగించి ఎండు ఖర్జూరం నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మనం కోరికను కోరికలు నెరవేరుతాయి. వారంలో ఒక్కరోజైనా దేవాలయంలో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.